నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలంలోని మడితాడ గ్రామం నందు వెలిసినటువంటి మడితేటమ్మ జాతర సందర్భంగా పోలీసులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాయచోటి రూరల్ తులసిరామ్ మాట్లాడుతూ జాతరలో ఎటువంటి గొడవలు జరగకూడదని 144 సెక్షన్ అమల్లో ఉంది కాబట్టి ఏదైనా గొడవలు జరిగినా గొడవలను ప్రేరేపితం చేసిన వ్యక్తులు ఎవరైనా ఉపేక్షించేది లేదని, అటువంటి వారిపై తగిన చర్యలు తీసుకోబడునని సిఐ తులసిరామ్ గారు, ఎస్ఐ హుస్సేన్ మడితాడు గ్రామ పెద్ద మనుషులతో మాట్లాడి జాతరను కులమతాల లేకుండా సోదరుల వలె కలిసిమెలిసి చేసుకోవాలని సిఐ తులసిరామ్, ఎస్ఐ హుస్సేన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. రిపోర్టింగ్ సుండుపల్లి మండల రిపోర్టర్ వేణుగోపాల్ రెడ్డి.
గుళ్ళో ఉండినారా అంటున్నారు. అదే అదే చెప్పినా ఏదో పూజ ఉంది గుళ్ళో అమ్మడము, ఏమి క్యారీ చేయడము, కాల్చడం అంతా అఫెన్స్ కిందకి వస్తాయని చెప్పి బ్యాన్ అనేది ఇచ్చారు. వచ్చే నెల 9వ తేదీ వరకు ఉంది మనకి బ్యాన్. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఉంది మనకు, అంతేగాని మనకు పండగలు ఉన్నాయని కాదు. ఎలక్షన్ కోడ్లో ఉన్నాము కాదు, కానీ జాగ్రత్త జాగ్రత్త అనుకో, భయపడి వార్నింగ్ అనుకో, జాగ్రత్త. సజావుగా చేసుకుంటే అంతా ఆనందమే, అవునే కదా? ఇంకా మీ తరఫున ఎవరైనా మాట్లాడే వాళ్ళు
గారికి నా హృదయపూర్వక నమస్కారం. మరియు.
ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ముఖ్యంగా అందరికీ తెలియజేయడం ఏమంటే, నేను ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశాను. నేను రిమోట్ ఫ్రమ్ సర్వీస్ అయ్యాను. నేను ఇంటికాడ ఉంటే అనవసరంగా ఆ కేసులో నా పేరు కూడా రాసేసారు. నేను ఊరికే బయట నా ఇంటికాడ మసీదు పక్కనే నా ఇల్లు. నేను బయట నిలబడినందుకు నాది కూడా ఛార్జ్ షీట్లో చెప్పినాము, చేస్తే మళ్ళీ చూద్దాంలే అని చెప్పినారు. ఇంకా అట్లే కంటిన్యూ అయింది. సరేలే ఎట్లనే అని కూడా గమ్మున అయిపోయాను. అయితే నేను సార్ వాళ్ళకి కూడా రిక్వెస్ట్.
ఏదైనా పర్మిషన్స్ ఇచ్చినా కూడా ఆ విధంగానే ఫాలో ఇవ్వడం కూడా, గైడ్ లైన్స్ ఏదైనా ఇవ్వడం. ఎందుకు మన దేశము మత సామరస్యానికి ప్రతీక.
చేస్తాను, నేను మాట్లాడతాను లైన్లో.
విభిన్న జాతులు విభిన్న మతాలు కలిసి ఉన్నత స్థానాన్ని కలిగి ఉండాలి అని చెప్పేసి ఒకరిని ఒకరిని గౌరవించుకోవాలని రాసినారు. అంతేనా? వేరే ఏమైనా రాసినారా?
మనమంతా ఏమే మన పల్లెల్లో కూడా ఏమే కులం మతం జాతి ఏం లేకుండా ఏమే బాబాయ్ అనేటోళ్ళు, చిన్న అనేటోళ్ళు, మామ అనేటోళ్ళు, తమ్ముడు అనేటోళ్ళు ఏమి ఈ బాండింగ్తో పిలుచుకుంటూ ఒకరి ఒకరు గౌరవంగా పిలుచుకుంటూ ఒకరిలో ఊరుకుంటూ వస్తుంటాం. ఈ
గతంలో జరిగిన కొన్ని పరిస్థితులు తిరిగి పునరావృతం కాకూడదని వాటి పట్ల చాలా నిబద్ధతతో కూడుకున్న జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళాలని, ముందుకు వెళ్ళడానికి కార్యక్రమం నిర్వహించే ప్రదేశానికి పరిసరాల్లో ఉన్న గ్రామ.